మీకు జరిగింది ఇంకోళ్ళకి జరగద్దు. వీళ్ళనైతే ఇడిచిపెట్టాం. ఎస్ఐ సస్పెండ్ అయిన మేము కూడా ఆపుతలేము, ఎవరిని ఇడిచిపెట్టాము, ఏసీపీని ఇడిచిపెట్టాము, పోలీసులు కూడా న్యాయస్థానం పోతాము, ఇంకో దిక్కు హ్యూమన్ రైట్స్ పోతాము, ఇడిచిపెట్టాము. మీరు దయచేసి నేను కోరేది ఏంటంటే ఇట్లాంటివి జరిగినప్పుడు మాకు ఒక్క మాట చెప్తే మేమే వరకు అందరం. అయ్యో దయాకరణ కానీ మేము కానీ ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది ఇంకోటి, ఇప్పుడు ఏం లేదు, మిమ్మల్ని కాపాడుకుంటే మా పని. కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది. ఇది మా మాట. 37 మంది ఎమ్మెల్యేలు అందరం బస్ వేసుకుని వస్తాం. అన్న వాళ్ళందరూ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు. అందరం మీరు ఏడి పిలిస్తే ఆడికి వస్తాం. దయచేసి ధైర్యం అంతే కోరేది. వాళ్ళని విడిచిపెట్టాం. నేను మాట్లాడినా అన్నతో అదే రోజు మాట్లాడినా, నువ్వు తెల్లారి రమ్మంటే వస్తా అని చెప్పిన అన్నకే ఫోన్ చేసినాడు. కానీ అన్న ఏమన్నాడు, మనం ఈ న్యాయ పోరాటం చేద్దామన్నా చేసి వాళ్ళ సంగతి చూద్దామన్నా ఈ లోపల వాడు సస్పెండ్ అయ్యింది. ఇప్పుడు విడిచిపెట్టదు అట్లా అని చెప్పి ఏసీ విడిచిపెట్టదు. మనం చేయాల్సింది ఒకటే పని, ఇంకేం లేదు. బెదిరిస్తే బెదిరద్దు, గట్టిగా నిలబడాలి, తటాయించి నిలబడాలి, అంతే నా రిక్వెస్ట్. భయపడకుండ్రి, మీకు ఏం జరిగినా మేము వస్తాం. నేను అన్న కూడా మొన్న ఏం చెప్పిన అంటే ఎంజీఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపో, మొత్తం హెచ్ఆర్సీకి తీసుకుపోదామని చెప్పిన. మీ అందరికీ పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడుతుంది, మీరు ఎవరు ఒక పైసా పెట్టే అవసరం లేదు, మీ ధర్మారెడ్డి సాబ్ కూడా ఏం పెట్టే అవసరం లేదు, పార్టీ నుంచి మేమే కొట్లాడుతాం మీ తరఫున, మొత్తం ఢిల్లీ దాకా తీసుకుపోతాం, మిమ్మల్ని విడిచిపెట్టాం.
ఆల్రెడీ స్టార్ట్ చేసాం, ఆల్రెడీ స్టార్ట్ చేసాం.
ఓకే, ఆల్రెడీ కరీంనగర్లో కేసులు పెడితే కోర్టుకు పోయినాం, దానిలో రిలీఫ్ వచ్చింది, మీకు కూడా వస్తుంది. కొద్దిగా ఓపిక ఉంటుంది, అంతే, భయపడకు.
ధైర్యంగా ఉండరు కానీ.
అంటే అందరం కలిసి ఎక్కాల రోడ్డు అంతే, ఇంకేం లేదు, భయపడకూడదు, భయపడకూడదు అంతే.
మేము దేనికైనా సిద్ధమే సార్.
నేను ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడకు. తమ్మి నువ్వు జాగ్రత్త.